రామగుండం ఎరువుల కర్మాగారం టౌన్షిప్లోని శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య స్కూల్లో 7వ తరగతి చదువుతున్న జట్టి వర్షిత్ను అకారణంగా ప్రిన్సిపల్ రవికాంత్ కొట్టడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. దీంతో సదరు విద్యార్థి తల్లిదండ్రులు మరియు కార్పొరేటర్ జట్టి జ్యోతి రమేష్ ఎన్టీపీసీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం బుధవారం విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ ఎదుట ఆందోళనకు దిగారు. సదరు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం విద్యా సంస్థలను ఒక వ్యాపార కేంద్రంగా ఏర్పాటు చేసుకుని ఫీజులను దండుకోవడం తప్పితే విద్యార్థులతో ఏ విధంగా వ్యవహరించాలో కనీస అవగాహన ఆ ప్రిన్సిపల్కే లేదని ఆయన అన్నారు. ఈ పాఠశాల ప్రిన్సిపల్ ఉపాధ్యాయుడా లేక యముడా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. తప్పు చేస్తే విద్యార్థులకు బుద్ధి చెప్పాలే గాని పోలీస్ యంత్రాంగం చేసే థర్డ్ డిగ్రీ కంటే అతి దారుణంగా చితకబాదడం సరైన విధానం కాదని, ఇట్లాంటి స్పృహ కోల్పోయినటువంటి ప్రిన్సిపాల్ని వెంటనే సస్పెండ్ చేయాలని, శ్రీ చైతన్య పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పోలీస్ యంత్రాంగం ప్రిన్సిపాల్పై వెంటనే కేసును నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు. అయినప్పటికీ బలవంతంగా విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు స్కూల్ నుంచి తీసుకెళ్లారు.
బాబు ఆర్ఎఫ్సిఎల్ ఎఫ్సిఐ స్కూల్లో మరి 7th class చదువుతున్నాడు జట్టి వర్షిత్. వాళ్ళు చిన్నపిల్లలు ఏదో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వాళ్ళు తిట్టుకున్నందుకు మరి వాళ్ళ మేడం మరి Rajitha, primary madam Rajitha madam ఆమె మిస్అండర్స్టాండ్ చేసుకొని మరి నన్నే ఇట్లా తిట్టిండు అనేసి ఆ బాబుని ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ రూమ్లో అప్పచెప్పడం జరిగింది.
అంటే మరి లూజ్ కనబడుతుంది.
సరే ఆమెనే తిట్టిండు అనుకుందాము, ఆమెను తిడితే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా, నీ బాబు ఇట్లా చేసిండని చెప్పాలి కదా. నువ్వు ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకుపోయినప్పుడు ఆ ప్రిన్సిపల్ అనేటోడు కూడా ఒక పదవిలో ఉన్నాడు కదా, మరి వాడైనా మీ బాబు ఇట్లా చేసిండని మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. మాకు చేయకుండా వాడు సీసీ కెమెరా లేని రూమ్లో వేసి కొట్టడము ఇది ఎక్కడి రూలు? అసలు ఎక్కడున్నది కొట్టేది? పోలీస్ స్టేషన్లోనే ఇంతవరకు లేదా రూలు? అట్లాంటిది చిన్న పిల్లగాన్ని పట్టుకొని కొట్టడానికి వానికి ఎవరిచ్చిల్లు అర్హత? వానితో ఎవరెవరు ఉన్నారు అక్కడ? సార్లు టీచర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎట్లా చూసుకుంటున్నారు బాబుని కొడతా అంటే? వాళ్ళ పిల్లలైతే వాళ్ళు కొట్టనిస్తారా? అదైతే లేదు కదా.
కొంచెం వెనక.
మేము ఫ్రీగా ఏం చదివిస్తలేం కదా. 80,000 రూపాయలు తీసుకున్నావు నువ్వు, ఒక్కరోజు ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనీయలేదు వాడిని. అట్లాంటిది నువ్వు ఎట్లా కొట్టగలిగినావు వాడిని? నీకు ఎవరిచ్చిల్లు ఆ హక్కు అసలు కొట్టడానికి?
నువ్వు ఎంత బాధ ఉందంటే రాత్రి నుంచి మేము అన్నం కూడా తినలేదు, అంత బాధపడుకుంటూ ఏడుస్తాము. అదే నీ పిల్లల్ని కాదురా, నువ్వు కూడా అదే దెబ్బలు తిని ఇక్కడికి వచ్చి నా చేతిలో, అప్పుడు నీకు తెలుస్తుంది నొప్పి అన్నది ఏంటిదో. వానికి ఇప్పుడే మీరు సస్పెండ్ లెటర్ ఇమీడియట్లీ ఇవ్వకపోతే నేను కలెక్టర్ దగ్గర పోయి అక్కడే కూర్చుంటా. మీరు ఏం చేస్తారో నా అదే ఆ లెటర్ ఇస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాము. బాబుకు తాకిన దెబ్బ నీకు తాకాలేరా ఫస్ట్, నువ్వు ఇక్కడ నుంచి సస్పెండ్ అయిపోవాలని నాకు ఆ లెటర్ ఇప్పుడు రావాలని నేను ఇక్కడ నుంచి కదులుతా అంతే.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్ లో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ గారు జట్టి వర్షిత్ను నిన్న అకారణంగా చితకబాదడం జరిగింది. ఒకసారి మీరు కాలు చూస్తే అంటే పోలీసు యంత్రాంగం కూడా ఆ విధంగా కొట్టే పరిస్థితి లేదు. ఇవాళ రోజున ఆయన ఏ చిన్న తప్పు చేసినా ఒకవేళ ఏదన్నా మాట అన్నా కూడా ఎవరైనా బెదిరించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అకారణంగా పిల్లగాన్ని ఈ విధంగా కొట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ రవికిరణ్ ప్రిన్సిపాల్ ని సస్పెండ్ చేయాలని మేము అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఇంకా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ శ్రీ చైతన్య పాఠశాలలు ఏమైతే ఉన్నాయో ఈ స్కూళ్ళల్లో ఫీజుల పేరు మీద దోపిడీ చేయడమే తప్పితే విద్యార్థులకు ఏ విధంగా కూడా చూసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంత ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మీ అందరూ కూడా ఏమిటంటే ఇక్కడ విద్యార్థులను ఈ విధంగా ఆకరణంగా కొట్టి ఈ విధంగా చితకబడడం సరైన విధానం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా చెప్తా ఉన్నారు, కానీ న్యాయం చేస్తా అంటున్నారు, కానీ న్యాయం చేయలేకపోతున్నారు. మాకు ఇక్కడ ఏం కావాలని అంటే సస్పెండ్ చేయాలి, లేదా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఈ ఆర్ఎఫ్సిఎల్ గేట్ నుంచి దాటే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.